హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. ఈరోజు మనము క్రీమీగా చీజీగా ఉండే pink sauce pasta చేసుకోబోతున్నాము. అది కూడా చాలా చాలా సింప్లిఫైడ్ మెథడ్లో అనమాట. సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Let's start. First ఒక బౌల్లో 500 ml నీళ్లు పోసుకొని ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్లంతా నూనె వేసుకుని ఇవి బాగా మరుగుపట్టనివ్వాలి. ఇప్పుడు ఇందులో pasta వేసుకోవాలి. నేనైతే డిసానో డురమ్ వీట్ pasta వాడుతున్నాను. ఇది ప్యూర్ వీట్ అండ్ సెమోలినాతో తయారైంది అండ్ టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ఇది మీ నియరెస్ట్ స్టోర్స్ లో లేదా ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ డిసానో వీట్ పాస్తాని మరుగుతున్న వాటర్ లో యాడ్ చేసేసుకుని ఒక 5 to 8 minutes బాగా కుక్ చేసుకున్నాక వాటర్ ని ఇంకా పాస్తాని రెండింటిని సెపరేట్ చేసేస్తున్నాను. ఇప్పుడు pasta చేసుకోవడానికి నేను Agaro pre seasoned cast iron deep fry pan వాడుతున్నాను. ఇది కాస్ట్ ఐరన్ మెటీరియల్ తో తయారైందండి. చాలా ఫాస్ట్ గా హీట్ అవుతుంది అండ్ హీట్ కూడా ఈవెన్ గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఇది గ్యాస్ స్టవ్ మీద, ఓవెన్ లో, ఇండక్షన్ స్టవ్ మీద అన్నిటి మీద యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఇది చాలా లాంగ్ లాస్టింగ్ మెటీరియల్ అనమాట. ప్రోడక్ట్ బాక్స్ మీద కూడా మీరు చూడొచ్చు, లైఫ్ టైం వారంటీ అని అయితే ఇచ్చారు. సో వీళ్ళకి ఈ ప్రోడక్ట్ మీద అంత కాన్ఫిడెన్స్ అనమాట. అండ్ ఇలాంటి కాస్ట్ ఐరన్ మెటీరియల్లో ఫుడ్ చేసుకుని తినడం కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ అగారో ప్యాన్ మీరు కూడా కొనాలంటే అమెజాన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ అగారో కాస్ట్ ఐరన్ ప్యాన్ పెట్టేసుకుందాము స్టవ్ మీద. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులో ఒక టీ స్పూన్ వెల్లుల్లి తరుగు, ఒక 2 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకున్నవి వేసుకుని ఒకే ఒక్క నిమిషము అంతా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో హీట్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. అన్ని వైపులా సేమ్ ఉంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయ స్లైసెస్ వేసుకుని సగం గ్రీన్ క్యాప్సికమ్ స్లైసెస్, సగం ఎల్లో క్యాప్సికమ్ స్లైసెస్ వేసుకున్నాను. మీ దగ్గర ఎల్లో క్యాప్సికమ్ లేకపోతే గ్రీన్ క్యాప్సికమ్ ఒక్కటి వేసుకున్నా చాలు, టేస్ట్లో అయితే ఏ తేడా ఉండదు. అండ్ క్యాప్సికమ్ ఆనియనే కాదండి, మీకు కావాలనుకుంటే వేరే వెజ్జెస్ కూడా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న వెజ్జీస్ని ఒక 2 నిమిషాల పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులో కొంచెం సోయా సాస్, 1 టీ స్పూన్ అంతా రెడ్ చిల్లీ పేస్ట్, 1 టీ స్పూన్ అంతా వెనిగర్, అలాగే మనం ఇందాక పాస్తాని నీళ్ళని సపరేట్ చేసాం కదా, ఆ నీళ్లు కూడా ఒక 2 గంటలు అయితే పోసుకుంటున్నాను. అంటే అప్రాక్సిమేట్గా ఒక 100 ml అనుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసి ఒకే ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఉడికించుకున్న pasta ఉన్నాయి కదా, ఆ pasta కూడా యాడ్ చేసేసుకున్నాము. తర్వాత half teaspoon red chilli flakes, half teaspoon oregano లేదా పిజ్జా హర్బ్స్ లేదా మిక్స్డ్ హర్బ్స్ అని కూడా అంటారు. సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరికేస్తాయి ఇవి. ఇవన్నీ వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక క్రీమీనెస్ యాడ్ చేయడం కోసం 1 టీ స్పూన్ మైనీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అంతా మిక్స్ చేసుకునే లోపే క్రీమీ క్రీమీగా తయారైపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా ఒక చీజ్ క్యూబ్ తీసుకుని తురిమేసుకుని ఇందులో వేసుకోండి. ఇంకా చీజీ ఫ్లేవర్ అండ్ ఇంకా క్రీమీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. తర్వాత అంతా మిక్స్ చేసుకుంటూ ఇంకో 2 నిమిషాలు కలిపేసుకుని ఫైనల్గా కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడల తరుగు వేసుకుని దింపేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా యమ్మీగా ఉంటుంది.
ఈవినింగ్ టైం స్నాక్గా అయితే అద్దరిపోతుంది. ఏ వయసు వాళ్ళైనా భలే ఎంజాయ్ చేస్తారు. అండ్ నేను చెప్పినట్టు Agaro pre seasoned cast iron deep fry ప్యాన్ని ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ. అండ్ అలాగే డిసానో వీట్ pasta ని కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.